భూభారతి రెవెన్యూ సదస్సులో భాగంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా విత్తనాల పంపిణీ కార్యక్రమం ఒకటి పెట్టుకున్నాము. ఈ విత్తనాల పంపిణీ కార్యక్రమం అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి మనకి కొన్ని కిట్లు వచ్చాయి. ఆ కిట్లకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీద సార్ మా ఎంపిక చేసినటువంటి రైతులకి ఇవ్వడం జరుగుతూ ఉంది. మనకు వరి, కంది, జొన్న మూడు రకాలు వచ్చినాయి. దీంట్లో మొదటిగా అంతర్గని రాములు కిష్టయ్య ఉన్నారా? ఒకసారి ముందుకు రావాల్సింది కోరుతున్నాను.
టి రామ్మోహన్ రెడ్డి గారు, పరిగి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ డయాస్ పైన ఉన్న ప్రతి ఒక్క అధికారికి, ఎందుకంటే కాలతీతం ఎక్కువైంది కాబట్టి నేను పేర్లు చదవట్లేదు, ప్రతి ఒక్క అధికారికి పేరు పేరున, అట్లాగే ప్రజాప్రతినిధులకు అందరికీ, తర్వాత రైతులకు అందరికీ, పత్రికా విలేకరులకు, మీడియా, ప్రింట్ మీడియాకు అందరికీ, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నేడు తెలంగాణ రాష్ట్రంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు భూభారతి కార్యక్రమం ప్రారంభించారని చెప్పి మాకు ఆదేశాలు జారీ చేశారు. దానికి అనుగుణంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భూభారతి కార్యక్రమం ప్రారంభిస్తున్నాము. నేడు సారు ప్రత్యేక కార్యక్రమంకి ఆహ్వానితులుగా వచ్చి ఈరోజు ఈ మన కప్లాపూర్ గ్రామం లోపల లాంచింగ్ చేస్తున్నారు. గండీడ్ మండలం లోపల ఫస్ట్ గ్రామం సార్ చేతుల మీదుగా ప్రారంభిస్తున్నారు. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు రైతులందరూ ఏవైతే రైతు భూమికి సంబంధించినవి పేరు తప్పున్నా, లేదా మిస్సింగ్ సర్వే నెంబర్ ఉన్నా, లేదా లేకపోతే యాక్సిడెంట్ తప్పున్నా, సాదా బైనామాల గురించి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాము. అది కోర్టు కేసులో ఉంది, ఆ తీర్పు వచ్చిన తర్వాత అవుతుంది. కానీ మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ దరఖాస్తు లోపల కూడా మేము ఈ దరఖాస్తులు మేమే ఇస్తాము. ఈ దరఖాస్తులు మా దగ్గరకు తీసుకొని మేము రసీదు కూడా ఇస్తాము. దరఖాస్తులు కూడా మా దగ్గర ఇప్పుడు సఫిషియెంట్గా ఉన్నాయి. మీకు ఏవైతే రైతులకు సంబంధించిన భూమికి సంబంధించిన మీకు ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ ఇందాక చెప్పాను కదా, పేరు తప్పున్నా, మిస్సింగ్ నెంబర్ తప్పున్నా, లేదా యాక్సిడెంట్ తప్పున్నా, సాదా బైనామా కానీ, లేకపోతే కోర్టు కేసెస్ కానీ, ఇలాంటి భూమికి సంబంధించిన ఏమున్నా కూడా మీరు దరఖాస్తులు చేసుకుంటే ఆ దరఖాస్తు తీసుకున్న తర్వాత మేము రసీదు పొందుతాము. ఇంతకు మొదలు మనం ధరణి లోపల మీకు కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పేసి తిరిగారు. ఆ ధరణి అనేది పూర్తిగా పోయింది. ఇప్పుడు భూభారతి అనేది వచ్చింది. అది రిజిస్ట్రేషన్స్లో కానీ ఇప్పుడు మనకు వచ్చే దాంట్లో కూడా భూభారతి తోటే పనిచేస్తున్నాము. రెండోది, మీరు వచ్చి కార్యాలయాలకు వచ్చేసి మా భూముల గురించి కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి తిరుగుతున్నారు. ఇది ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టుకొని ఈ రోజు లాంచింగ్ చేశారు రాష్ట్ర వ్యాప్తంగా. మీరే ఒక రోజు గ్రామంకి వెళ్ళి రైతుల సమస్యలను ఉదయం 10 గంటల నుంచి 4 గంటల వరకు స్వీకరించండి. ఆ తదుపరి మళ్ళా కూడా మీరు గ్రామ ఆఫీస్ కార్యాలయంకి రావచ్చు, వచ్చి మళ్ళీ మీరు ఏమైనా సమస్యలు ఉంటే తీసుకోవచ్చు. ఈ రోజు మాత్రము మీరు ఇచ్చిన దరఖాస్తులు కూడా మొత్తం తీసుకుంటాము. ఎందుకంటే మీరే ఆఫీస్ నుంచి వస్తున్నారు కాబట్టి ఒకరోజు కేటాయించండి, రైతులతో ఒకరోజు గడపండి, గ్రామంలో గడపండి, వాళ్ళ యొక్క సమస్యల గురించి తీసుకొని దరఖాస్తులు తీసుకున్న తర్వాత ఇవన్నీ దరఖాస్తులు మొత్తము పరిగణలోకి వస్తాయి. దాని తర్వాత విచారణ చేస్తాము. అది ఎంతవరకు కరెక్ట్, మన దగ్గర రికార్డ్ ప్రకారంగా మీకు ఎంత మిస్సింగ్ సర్వే నెంబర్ అయింది, ఎంత యాక్సిడెంట్ అయింది, ఏం పేరు తప్పు వచ్చింది, తండ్రి పేరు తప్పు వచ్చిందా, తల్లి పేరు తప్పు వచ్చిందా, విస్తీర్ణం తప్పు వచ్చిందా, సర్వే నెంబర్ తప్పు వచ్చిందా, సర్వేకి పెట్టుకుంటే సర్వేకి పంపిస్తాము. సర్వేకు మీకు భూమి మీదకి వస్తాడు. ఆ భూమి లోపల నీకు ఏం భూమి ఎంత ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా దాన్ని కూడా ఉంటుంది. మీకు దరఖాస్తు పెట్టిన ప్రకారంగా అది మేము విచారణ చేసి, విచారణ తీసుకున్న తర్వాత, విచారణ చేసిన తర్వాత కూడా మీకు అయిపోయినట్టు కూడా మీకు ఆన్లైన్ లోపల మెసేజ్ కూడా వస్తుంది. ఏదైతే మీరు సెల్ నెంబర్ ఇస్తారో ఆ సెల్ నెంబర్కు ఆ అప్రూవల్ అయితే అప్రూవల్ వస్తుంది, రిజెక్ట్ అయితే రిజెక్ట్ వస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఈరోజు సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తూ, మీరు ఎవరైనా ఊర్లోకించి వేరే పర ఊర్లో ఉండి హైదరాబాద్లో ఉండి అక్కడ ఉన్నా కానీ కూడా మీరు వాళ్ళకి తెలపండి. 4 గంటల వరకు దరఖాస్తులు తీసుకుంటాము, ఇంకెక్కువ ఉన్నాయంటే పూర్తి అయిన తర్వాతనే వెళ్తాము, అప్పటిదాకా వెళ్ళము. కాబట్టి మీరు ఈ రోజు అని అనుకోకండి. ఈ గ్రామ సభలు 3వ తారీఖు నుంచి 20 తారీఖు వరకు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. కానీ మన మండల లోపల 16కే లాస్ట్ అయిపోతున్నాయి. ఇంకొకటి ఏంటంటే సెలవు దినాలలో లేవు. మనకి ఈసారి ఏమైందంటే ఒక బక్రీద్ వచ్చింది మధ్యలో, ఒక సండే వచ్చింది, ఒక సాటర్డే, సెకండ్ సాటర్డే వచ్చింది, ఒక సండే వచ్చింది. ఆ సెలవు దినాలలో గ్రామ సభలు ఉండవు, ఓన్లీ పని దినాలలో మాత్రమే ఉంటాయని చెప్పేసి మరొకసారి మనవి చేస్తున్నా అందరికీ, రైతులకు అందరికీ తెలియపరుస్తున్నాను. మీరందరూ కూడా సహకరించి మా అందరికీ మీకు ఇబ్బంది కాకుండా మీ యొక్క భూములు చూసుకొని మీకు ఏమైతే సమస్యలు ఉన్నాయో దరఖాస్తు చేసుకోవాల్సిందిగా మరొకసారి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. పరిగి కాన్స్టిట్యున్సీ గారు వారి యొక్క అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం సార్.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని ధరణి అనే చట్టాన్ని రద్దు చేస్తాం, దాన్ని బంగాళాఖాతంలో వేస్తామని చెప్పి గతం లోపల మనం పరిగిలో మన ఊరు మన పోరు అనే మీటింగ్ పెట్టినప్పుడు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో రాష్ట్రాలు వెళ్ళి 18 రాష్ట్రాలకు మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మొన్ననే నేను పరిగి పిలిచి పరిగిలో ఒకటి, పూడూరులో ఒకటి భూభారతి పైన అవగాహన సదస్సు పెట్టడం జరిగింది. అలాగే తహసీల్ ఆఫీస్ కూడా 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది పరిగిలో కొత్త తహసీల్ బిల్డింగ్కి. దీంట్లో ముఖ్యమైన అంశాలన్నీ కూడా మీకు చెప్పాలని ప్రతి గ్రామంలో కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ యొక్క రెవెన్యూ సదస్సులు పెట్టాలని మన గ్రామానికి, కప్లాపూర్ గ్రామానికి, గండేడు మండలానికి ఈరోజు అధికారుల బృందం మల్లికార్జునరావు గారు మంచి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, తహసీల్దార్గానే కాకుండా ఎంతో ఉన్నతమైన అధికారులకు కూడా అసిస్టెంట్ ఆఫీసర్గా పనిచేయడం జరిగింది. కాబట్టి తను మనకు ఎన్నో సమస్యలకు పరిష్కారం తప్పకుండా చూపిస్తాడన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మాధవి మన డిటి తను కూడా ఇప్పుడే మేమంతా కూడా కలిసి ఇక్కడ ఆలస్యం కావడానికి కారణం ఏంటంటే మన మండలం లోపల ఒక మంచి కేంద్ర ప్రభుత్వం సంబంధించిన జవహర్ నవోదయ విద్యాలయ ఏర్పాటు చేయడానికి, భూసేకరణ చేయడానికి అని చెప్పి మేమంతా కూడా అక్కడికి వెళ్ళి రావడం జరిగింది. అదేవిధంగా దేవన్న మన ఎండిఓ కూడా ఇక్కడే ఉన్నారు. తను ఎప్పటికప్పుడు ఇందిరమ్మ ఇండ్ల గురించి మన జిల్లాలోనే, మహబూబ్నగర్ జిల్లాలో ఇంకా ఎక్కడ కూడా ఇందిరమ్మ ఇండ్లది ఏ మండలంలో కూడా మొన్న కలెక్టర్ కార్యాలయంలో మీటింగ్ అయింది, అధికారులు కూడా వచ్చారు. మనమే ఫస్ట్ మన గండేడు మహమ్మదాబాద్ మండలంలోనే మొట్టమొదట మనం ఇందిరమ్మ ఇండ్ల గృహప్రవేశం కూడా నిన్న శివారెడ్డిపల్లిలో పరిగి నియోజకవర్గంలోనే ఒక పేద మహిళకు గృహప్రవేశం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా మన పిఎస్సిఎస్ చైర్మన్ లక్ష్మీనారాయణ నా నాయకత్వం నచ్చి కాంగ్రెస్ పార్టీ ద్వారానే గండేడు మండలానికి లాభం జరుగుతుందని చెప్పి నమ్మి నా నాయకత్వం కింద కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి లక్ష్మీనారాయణ ఎప్పుడు రైతులకు ఏ విధంగా లోన్ ఇవ్వాలని ఎప్పటికప్పుడు దానికి సంబంధించిన ప్రపోజల్ తీసుకొని నేను హైదరాబాద్లో ఉంటే కూడా నా దగ్గరకు వచ్చి ఉన్నతాధికారుల దగ్గర సెక్రటరీ తీసుకొని పోతాడు, పోయి వాళ్ళకి సంబంధించిన అన్ని కూడా శాంక్షన్ చేయించుకొని వస్తాడు. అట్లా పట్టుదల, కష్టపడే మనస్తత్వం ఉన్నటువంటి లక్ష్మీనారాయణ. అదేవిధంగా మన రాంపాల్ ఎప్పటికప్పుడు రైతులకు మనం ఏదైతే మనం ఉచితంగా నాణ్యమైన విత్తనాలు ఇస్తున్నామో ఆ విత్తనాలు కంది పంటకు కావాలని తల్లి అడుగుతుంది, వీళ్ళందరూ కూడా ఇవ్వాలని. అదేవిధంగా వెన్నచేడు నుంచి కూడా రైతులు మా యొక్క సర్పంచ్ మన పుల్లారెడ్డి గారు సర్పంచ్ గారు నేతృత్వం లోపల ఓ పెద్ద బృందం కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు కూడా తీసుకున్నారు ఇప్పటి వరకు. అదేవిధంగా ఈ యొక్క గ్రామంలో కూడా చాలా మంది పెద్దలు మన ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముందు జితేందర్ రెడ్డి చాలా శ్రమపడి ఇప్పటికి 5-6 గ్రామాలు తిరిగిండు, ఎంతో తిప్పలు పడ్డాడు. ఎందుకంటే నేను ఇచ్చినటువంటి ఆదేశాలు పాటించాలని, మన మండలానికి పేరు తీసుకురావాలని తను ఇప్పటికీ దగ్గర దగ్గర ఒక 10-15 రోజుల నుంచి ఎంతో వ్యయ ప్రయాసాలు పడిచి ఈరోజు ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోయింది మనకు. ఈరోజు రెవెన్యూ విలేజ్ ఏదో వస్తుంది వనగిరిపల్లి లోపల ఆల్రెడీ మన ప్రాంతానికి ఒక జవహర్ నవోదయ విద్యాలయం అంటే ప్రధానమంత్రికి పైలట్ ఉద్యోగం కూడా ఇంతకుముందు వచ్చిన ప్రిన్సిపాల్ వట్టెం కాలేజ్ ప్రిన్సిపల్ వచ్చిండు, జవహర్ నవోదయ విద్యాలయ ఇన్స్పెక్షన్కు సైట్ ఆయన క్లియర్ చేసిండు. కలెక్టర్ గారితో కూడా అక్కడి నుంచే మాట్లాడినా ఆయన చెప్పిండు, వాళ్ళ స్కూల్లో చదివిన పిల్లలు ప్రధానమంత్రికి పైలట్గా అయిందని కూడా చెప్పడం జరిగింది భాస్కర్ గారు. కాబట్టి అట్లాంటి స్కూల్ మన పేద ప్రజలు, బడుగు వర్గాల వాళ్ళు ఎక్కువ మంది ఉన్నటువంటి మన గండేడు మండలంకి రావడం మూలంగా పెద్ద ఎత్తున మన ప్రాంతం కూడా విద్యావంతులు తయారైపోయి పెద్ద పెద్ద ఉద్యోగాలకు వెళ్ళడానికి అవకాశం ఏర్పడుతుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఆశన్న గారు మన ఎస్సీసీఎల్ అధ్యక్షుడు, ఎక్స్ ఎంపీడీసీ, కాంగ్రెస్ పార్టీకి జీవితాంతం కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకునే ఉంటా అని చెప్పే వ్యక్తి ఆశన్న. అదేవిధంగా మొగులయ్య గారు ఎక్స్ సర్పంచ్, అదేవిధంగా రాములు విలేజ్ కాంగ్రెస్ ప్రెసిడెంట్, లక్ష్మారెడ్డి గారు డిప్యూటీ ఎక్స్ సర్పంచ్, అదేవిధంగా సత్తయ్య గారు విలేజ్ కాంగ్రెస్ కమిటీ సెక్రటరీ, అనంతయ్య గారు, అదేవిధంగా ఇందిరమ్మ కమిటీ సభ్యులు. ప్రభుత్వం కొత్తగా ఏ పథకం తీసుకొచ్చినా సరే అది ఇండ్లు కావచ్చు, రేపు ఇయ్యబోయే రాజీవ్ యువ వికాసం కావచ్చు, మీ గ్రామాల్లో ఉండే ఇందిరమ్మ కమిటీ సభ్యులు సంతకం చేసి మండల అధ్యక్షుని ద్వారా నాకు పంపించాలి. పంపిస్తే నేను సంతకం పెడితేనే అవి పథకాలన్నీ కూడా మీకు వస్తాయి. కాబట్టి ఇది సెలెక్ట్ చేసే పవర్ కాంగ్రెస్ ప్రభుత్వం మీకే ఇచ్చింది. మీరు ఎవరిని సెలెక్ట్ చేస్తే మేము కూడా వాళ్ళనే సెలెక్ట్ చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్న పదాలు అందరికీ వర్తిస్తాయి. ఇక్కడ ఆశిరెడ్డి కానీ, ప్రభాకర్ రెడ్డి కానీ, మా యొక్క బాలరెడ్డి కానీ, మన్నపరెడ్డి కానీ, వీళ్ళందరూ కూడా మీ యొక్క గ్రామాల్లో కూడా మీరు కమిటీలలో కూర్చోవాలి. ఎవరెవరికి ఇవ్వాలి, ఎవరెవరికి అక్కరున్నాయి, ఎవరైతే ఇబ్బందులలో ఉన్నారు, అవసరమైన వాళ్ళు ఎవరున్నారు, వాళ్ళని మీరే గుర్తించి నా వద్దకు పంపిస్తే నేను దాన్ని సంతకాలు చేసి ఇప్పిస్తానన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఈ యొక్క పథకం ఏదైతే ధరణి ఉండెనో ఎట్లా ఉందంటే మన తాతల తండ్రుల నుంచి మనకు భూములు వస్తుండే. కానీ గత ప్రభుత్వంలో ఏం చేసినట్టే కొంతమంది అధికారులను పెట్టుకొని ఆ అధికారుల ద్వారా మన ఖాతాలు బ్లాక్ చేసేసి, అది మీకు తెలుసు, అది ఏమంటారు, అది ప్రొహిబిషనా, అది ఏమంటారు, అది ప్రొహిబిటెడ్. అగో మా లక్ష్మీనారాయణకు బాగా తెలుసు, ఎందుకంటే అప్పుడు ఆయన గవర్నమెంట్లో ఉండే కదా, ఆ వర్డ్స్ జర మనకి ఇంకా వస్తలేవు అనమాట. అవి అర్థమే కదా, ఎందుకంటే మనం ఎవరిని ప్రొహిబిట్ పెట్టాం, మనం అందరూ మన వాళ్ళే, అందరికీ చేస్తామని చెప్తాం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి శిష్యులం కాబట్టి ఎప్పటికీ మేము ఏం చేస్తామంటే సదా మీ సేవలో మీకు ఏం కావాలంటే అది ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తామని ప్రొహిబిషన్ అనేది మా నోట్లకెళ్ళి రాదన్నమాట. వాళ్ళు ప్రొహిబిషన్లో పెడుతుర్రు. ప్రొహిబిషన్ ఎవరు పెట్టాలి? మన తాతలు తండ్రులు మనకి ఇచ్చిన భూమిని ప్రభుత్వానికి ఏం హక్కు ఉంది మన భూమిని ప్రొహిబిషన్లో పెట్టనీకి? మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఎవరైనా బిడ్డ పెళ్లి చేయాలనుకుంటే ఊర్లలో పరిస్థితి ఏంటంటే ఇప్పుడు అప్పుడే ఉంటుంది. వెనకటికి కోమటోళ్ళు సేట్లు అప్పులని ఇస్తారు, కానీ ఇప్పుడు ఎవరు ఇచ్చినట్టు కూడా లేరు. వెకేట్ చేపించడానికి ప్రయత్నం చేస్తున్నాం. అది దరఖాస్తు మాత్రం మీరు చేసుకోవచ్చు. అది వెకేట్ కాగానే ఆ నియమ నిబంధనలు కోర్టు ఏం చెప్తుందో చూసి దాని ప్రకారం మనం తప్పకుండా ఈ యొక్క విరాసత్ చేసే కార్యక్రమం అయితే సాదా బైనామా ఉంటుందో అది కూడా తప్పకుండా చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఎవరికైతే పెండింగ్ ఉన్నాయి, కొంతమందికి పాస్బుక్లు ఇవ్వలేదు, కొంతమందికి చాలా రకంగా ఇబ్బందులు ఉన్నాయి. మీరందరూ కూడా ఇట్లాంటి అప్లికేషన్ ప్రింట్ చేసిన దాన్ని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు పల్లె పల్లెకు పంపిస్తున్నాడు. పల్లె పల్లెకు ఫామ్స్ ప్రింట్ చేసి పంపిస్తున్నాడు. ఈ ఫామ్స్ ప్రింట్ చేసిన దాంట్లో అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డు మాత్రం ఖచ్చితంగా పెట్టాలి. ఇప్పుడున్న సిస్టమ్ ఏంటంటే ప్రతి ఒక్కటి కంప్యూటర్ అయిపోయింది. ఇక్కడ కంప్యూటర్లు కూడా ఊరికి పంపించాడు మన ముఖ్యమంత్రి. ఇప్పుడు ఈ దరఖాస్తు ఆడ ఫ్రీగా ఇస్తారు. ఆ దరఖాస్తు తీసుకొని వీళ్ళకి ఇచ్చేస్తే ఇక్కడ హెల్ప్ డెస్క్ 1, ఇక్కడ స్వీకరణ తీసుకుంటారు. చేసేసి దీనికి రసీదు కూడా ఎవరెవరి దగ్గర రసీదు వాళ్ళు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళకు మన కిష్టయ్య రంగారెడ్డిపల్లికి దరఖాస్తు చేసుకుంటే ఆయనకు ఒకటి రసీదు ఇస్తారు. కిష్టయ్య రంగారెడ్డిపల్లి గన్నేడు మండలం అని ఆయనకు రసీదు ఇస్తారు. ఆ రసీదు ఇచ్చిన తర్వాత నిర్ణీత కాల వ్యవధి నెల రోజులు, నెల 15 రోజులు టైం పెట్టుకుంటారు. మొత్తం పిటిషన్లు ఏ గ్రామం నుంచి ఎన్ని వచ్చినాయి అన్నది మనోళ్ళు కంప్యూటర్లో కొట్టి కలెక్టర్కు అక్కడ ప్రభుత్వంలో ఉన్న CCLE ఆఫీస్కి వెళ్ళిపోతాయి. వాళ్ళు అక్కడ నుంచి రెగ్యులర్గా మానిటర్ చేస్తుంటారు. ఎన్ని అప్లికేషన్లు మీరు ఇచ్చారు, ఇవ్వలేదు అనేది వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వీళ్ళతో అధికారులతో మాట్లాడి వెను వెంటనే మనకు పరిష్కారమై మన పాస్బుక్లు మనకు వచ్చే విధంగా కృషి చేస్తారన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఇది ప్రతిరోజు ఉదయం 9-10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఉంటుంది. కాబట్టి మనం ఈ యొక్క సద్వినియోగం చేసుకోవాలి. మొత్తం ఒక రోజు ఉంటారు. కొంతమంది అంటారు నేను చేను కాడ మోటార్ పెట్టి రావాలి, మోటార్ పెట్టి కూడా రావచ్చు, అర్థమే కదా. దూలు కట్టేసుకొని రావాలి, దూలు కట్టేసుకొని కూడా రావచ్చు.